హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం నేను వైజాగ్లో ఉన్నటువంటి బంగాళాఖాతం సముద్ర తీరాన పామ్ బీచ్ దగ్గర మరి నేను ఉన్నాను. వెనకాల అయోధ్య రామ మందిర నిర్మాణం నమూనాలో మరి నిర్మించబడినటువంటి ఈ మధ్యనే మరి ప్రారంభించినటువంటి ఈ అయోధ్య రామ మందిరం దగ్గర ఉన్నాను. శ్రీ గరుడ అయోధ్య రామ మందిరం విశాఖ సాగర తీరాన ఆధ్యాత్మిక భవ్యం, సముద్రపు అలలతో కలిసి అయోధ్య రామ మందిర దర్శనం మరియు రామ దర్శనం సకల అనే క్యాప్షన్ తోటి శ్రీ గరుడ గ్రూప్ వారు, బ్రిజ్ బాష్ గ్రూప్ వారు ఇక్కడ అందమైనటువంటి అయోధ్య రామ మందిరాన్ని ప్రజల ముందుకు తీసుకొచ్చారు. పిల్లలు సరదాగా vizag వెళ్దాం డాడీ అంటే అందరం కూడా కలిసి బయలుదేరాం, vizag వచ్చాం. ఇక్కడ ఈ హోర్డింగ్ శ్రీ గరుడ అయోధ్య రామ మందిరం అనే హోర్డింగ్ మాకు స్వాగతం పలికింది. ఇది పార్క్ హోటల్ బీచ్ ఒడ్డున, అన్మోల్ విల్లా పామ్ బీచ్ దగ్గర బీచ్ ఒడ్డున ఈ అయోధ్య రామ మందిరం నిర్మాణం చేస్తారని ప్రతి ఒక్కరు కూడా ఆగి చూసి మరి వెళ్తున్నటువంటి సందర్భం, సన్నివేశం నాకు అక్కడ కనపడింది. చూడండి ఎంత అద్భుతంగా మెలమెల మెరిసిపోతూ విద్యుత్ కాంతుల్లో ఆ మందిరం ఉన్నదో. మరి అది చూస్తుంటేనే వెంటనే వెళ్ళి చూడాలి, అసలు ఏమిటని చూడాలని అనిపిస్తుంది. ఈ తీరాన దూరంగా చూడండి బంగాళాఖాతం సాగర తీరం ఒక ప్రక్క ఉంది, మరొక ప్రక్కని విశాఖ ప్రజలు ఇదిగో ఇలాగ బారులు తీరి తమ వంతు కోసం రామును అయోధ్య రామ మందిరాన్ని దర్శించడం కోసం అందరూ కూడా ఇలాగా ఎంతో ఓపికగా ఎదురు చూస్తున్నారు అన్నమాట. చక్కని హోయలతోటి అలలతోటి చోపర్లని ఆకట్టుకుంటుంది. ఇటు ప్రక్కనే దాని ప్రక్కనే అయోధ్య రామ మందిరం అద్భుతమైన శిల్పాల కట్ట కట్టడాలతోటి ఈ మందిరాలతోటి ఎంత తీర్చిదిద్దబడిందో చూడండి. గట్టున ఈ ఒడ్డున మరి ఇసుక తిన్నెల్లో సముద్రాన్ని ఎంజాయ్ చేస్తూ కూర్చొని కబుర్లు చెప్పుకుంటే ఎంతో ప్లెజెంట్గా ఉంది. దూరంగా అదిగో చూడండి లైట్ హౌస్, అది ఎన్నో సినిమాల్లో, మరో చరిత్ర కమల్ హాసన్ గారి సినిమాలో ఎన్నో సినిమాల్లో ఆ ప్రాంతం ఈ లొకేషన్ షూట్ చేయబడింది. ఎంత అద్భుతమైన సన్నివేశం ఇక్కడ సాక్షాత్కరించింది. దూరంగా అదిగో డాల్ఫిన్స్ నోస్. మూడు వందల మంది కళాకారులు యాభై ఆరు రోజులు శ్రమించి దీన్ని నిర్మించారట. మరి ఎంత చక్కని కట్టడం, ఎంత చక్కని నిర్మాణం, ఎంత చక్కని శిల్పశైలి. ఎదురుగ్గా మరి ఒక పక్కన గరుత్మంతుడు, మరొక పక్కన ఆంజనేయ స్వామి మరి ఆ భక్తులకి ఆశీస్సులు ఇస్తూ రామ మందిరానికి స్వాగతం చెప్తున్నట్టుగా అద్భుతమైన రీతిలో కొలువైంది. ఎంత చక్కగా ఉందో చూడండి, ఎంత చక్కగా రూపుదిద్దుకుందో. వా వా వారే వా, జన్మధన్యమైంది ఈ అయోధ్య రామ మందిర నిర్మాణం అనిపించే విధంగా. అది ఆయనే బాలరాముడు.